落ちない ప్రియతమ బడుగు బలహీన వర్గాల ఆచార్యోతి మంచున మహారాజు జన హృదయ నేత బంగారు తెలంగాణ అభివృద్ధి ప్రాంత గౌరవశ్రీ కల్వల చంద్రశేఖరరావు గారు ఇవాళ ఒక పిల్పునియడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా అన్నం పెట్టి రైతు కోసం ఇవాళ మాట మార్చిన రేవంత్ రెడ్డి గారు దయచేసి మీరు మాట మీద ఉండాలి ఇవాళ ఐదు వేల రూపాయల బోనస్ ఇస్తామన్నారు మీరు మా రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నారు తొమ్మిదో తారీఖున రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఇస్తామన్నారు మా ఆడపిడతలకు ఇరవై వందల రూపాయలు ఇస్తామన్నారు కులం బంగారం ఇస్తామన్నారు ఇట్లా మాయా మాటలు చెప్పి మోసం చేసి గద్దె నెక్కిన రేవంత్ రెడ్డి గారు మీరు దయచేసి ఇప్పటికైనా ఒక్క సన్న ఓట్లకే కాదు అన్ని ఓట్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ రోజు నుంచి ఇక ప్రతి రోజు మా అధిష్టానం ఏదైతే తిరగస్తుందో ఆ తింపకు స్పందిస్తూ ఇప్పుడు మీకు ముహూర్తం దగ్గర పడింది మీరు వంద రోజులు అన్నారు వంద రోజులు కూడా దాటిపోయింది కాబట్టి దయచేసి అన్నం పెట్టి రైతులు మోసం చేయకండి మీరు మాటలు ఇప్పటికైనా అన్ని ఓట్లకు అన్ని రకాల ఓట్లకు ఐదు వందల ధోర చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం వెంటనే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలి అలాగే మా ఆడపడుతులకు ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇవ్వాలి రెండు వేల ఆశ్రయించి నాలుగు వేలు ఇస్తామన్నారు నాలుగు వేల ఆంధ్ర ఇవ్వాలి గులాం బంగారుతో ఎంతో మంది పేదవాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ శాఖ పెళ్లి చేసుకొని అలాగే ఉన్నారు వాళ్ళకి వెంటనే గులం బంగారం కొన్ని లక్షలు ఇవ్వాలి అలాగే కళ్ళాల మీద అన్నం పెట్టే రైతు కళ్ళాల మీద అలాగే వర్షానికి పంచభూతాలకు వర్షానికి కాలికి వానకు కలిసి ఎండకు తడి ఎండి నీళ్లకు ఆ వర్షానికి తడిసి ఇబ్బంది పడుతున్నారు దయచేసి వెంటనే ఆ ఒట్లను కొనుగోలు చేయండి ఆ ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వండి రైతులకు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం మీరు చేయండి విడల ప్రతిరోజు మీకు ప్రభుత్వాన్ని పెట్టాడుతుంటాం ఇలా వదిలిపెట్టే సమస్య లేదు వెంటనే ప్రభుత్వం దీనిపైన చర్య తీసుకొని రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి మనం చేస్తున్నాం